అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ జేకే. స్వర్గీయ శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కడియం నియోజకవర్గంలో మన పల్లా వెంకన్న గారి నర్సరీలో ఈరోజు పూలతో అలంకరించిన ఆయన పేరుని చూడగానే మళ్ళీ మాకు పాత రోజులు గుర్తొచ్చాయి. ఆ రోజుల్లో ఈ కడియం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఆయన ఎంతో పాటుపడి కష్టపడి ఒక నాయకుడు అని అనిపించుకొని మన కడియం నియోజకవర్గ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆ అభిమానాన్ని ఈరోజు ఆ కార్యకర్తలు మన పల్లా వెంకన్న గారు వారి నర్సరీలో ఉన్న ప్రతి ఒక్క అభిమాని ఆయన పేరుని స్మరించుకుంటూ పూలతో ఇలా అలంకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ అభిమానాన్ని వాళ్ళ కుటుంబం మీద మా మీద ఉంచుతూ ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ మీ అరుణ్ జేకే.